నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం ఇరవై ఆరవ తేదీ మంగళవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కన్యా రాశిలో హస్త నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. హస్త నక్షత్రాధిపతి చంద్రుడే. ముందుగా మేషరాశి. ఈరోజు వీరి మానసిక ఆరోగ్యంకి చాలా శ్రద్ధ అవసరం. మానసిక అశాంతికి గురి అవ్వచ్చు. స్నేహితులతో జాగ్రత్తగా దూరంగా ఉండాలి. మిగతా అంతా బాగుంది. వృషభం, కుటుంబంలో పిల్లలతో ఇబ్బందులు రావచ్చు. కేర్ అవసరం. మిగతా అన్నింటా చాలా బాగానే ఉండొచ్చు. మిథునం, కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది, కానీ మిగతా అన్నింటా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈరోజు అప్పులు ఇవ్వకండి. ఆర్థికంగా బాగాలేదు. వృత్తి ఉద్యోగాలకి సమస్యలు, వాహనాల ప్రమాదాలకి ఆస్కారం, జాగ్రత్త. కర్కాటక రాశి, ఆరోగ్యరీత్యా కేర్ తీసుకోవాలి. చెడ్డ అలవాట్లకి దూరం ఉండాలి. మిగతా బాగానే ఉంటుంది. సహోద్యోగులతో వాదనలు అవాయిడ్ చేయాలి. విద్యార్థులకి పర్లేదు. సింహరాశి, ఆర్థిక నష్టాలకి సూచనలు ఉన్నాయి. వైవాహిక జీవితంలో చాలా ఉద్రిక్తతలకు అవకాశం. మిగతా బాగానే ఉన్న విద్యార్థులు, హైయర్ ఎడ్యుకేషన్ వారికి పర్లేదు. ప్రాథమిక విద్యార్థులకి కేర్ అవసరం. వీరి వల్ల కుటుంబంలో ప్రశాంతత ఏర్పడు ప్రశాంతత ఏర్పడేది తక్కువగా ఉంటుంది. కన్యా రాశి, ఈ రాశిలోనే చంద్ర సంచారం. కుజని స్థితికి వ్యక్తిగత సమస్యలకి మానసిక ప్రశాంతత లోపించిన అధిగమిస్తారు సాయంత్రానికి అని చెప్పొచ్చు. మిగతా చాలా బాగున్న విద్యార్థులైతే వీరి విషయంకి చాలా కేర్ అవసరం. తులారాశి, ఈరోజు పర్లేదు, బాగానే ఉంటుంది. చాలా అనుకూలతలే ఉంటాయి. వాణిజ్య పెట్టుబడుల నుండి ఆర్థిక లాభాలకు ఉంది. ఆదాయం, పనిలో, జాబులో తోటి ఉద్యోగులతో జాగ్రత్త, సమస్యలు ఎదురవచ్చు. వృశ్చిక రాశి, ఆకస్మిక అనుకోని విధంగా ఖర్చులు చేసేది ఉంటుంది. లైఫ్ పార్ట్నర్ వలన ఇబ్బందులు పడతారు. మిగతా అన్నింటా బాగానే ఉంటుంది. సంతానంకి కేర్ తీసుకోండి. ధనుసు రాశి, మానసిక ఒత్తిడికి గురి అయ్యేది ఉంటుంది. అధిక ఖర్చుల వలన అనేది సూచనలు ఉన్నాయి. అయితే వృత్తి ఉద్యోగాలకి ఇబ్బందులు స్త్రీల వలన, తోటి వారి వలన ఎదుర్కొనేది ఉంది. గమనింపులో ఉండాలి. మకర రాశి, ఈరోజు ప్రేమ వ్యవహారాలకి తప్ప మిగతా అన్నింటా కేర్ అవసరం. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి, సిబ్లింగ్స్తో కానీ స్నేహితుల నుండి కానీ అవమానాలు, బాధపడేది ఉండొచ్చు. ఆర్థిక సమస్యల వల్ల దురుసుగా ప్రవర్తించకండి. కుటుంబ సభ్యుల మీద కంట్రోల్ ఉండండి. కుంభరాశి, పాత బాకీలు వసూలు అవ్వచ్చు. జీవిత భాగస్వామితో కొద్దిపాటి ఘర్షణలు ఉండొచ్చు. జాబులో కొంత అవమానాలకి సూచనలు ఉన్నాయి. కేర్ఫుల్గా వివాదాలు అవాయిడ్ చేయండి. లైఫ్ పార్ట్నర్ వలన మూడ్ ఆఫ్లో ఉండ ఉండొచ్చు. మిగతా అన్నింతా బాగానే ఉంది. మీనరాశి, ఈరోజు వీరికి అన్నింటా చాలా బాగానే గడుస్తుంది. కానీ విపరీత ఖర్చుల వలన ఆర్థికంగా ఇబ్బంది రావచ్చు. బంధువులు లేదా స్నేహితుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి ఈరోజు చాలా అనుకూలం. ఐదులో శుక్రబుధ, ఆరులో కేతు సూర్యస్థితికి, ఏడులో చంద్ర సంచారం. వైవాహిక సంబంధంలో చాలా సంతోషంగా ఉంటారు ఈరోజు. ఈరోజు గౌరీదేవి ఆరాధన, పూజలు శ్రేయస్కరం.